రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ కులగణన సర్వే డాటా ఎంట్రీ ప్రక్రియ తొలుత సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో పూర్తయిందని మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ తెలిపారు. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని 20 వార్డుల్లో 58 మంది ఎన్యూమరేటర్లు 7,778 ఇండ్లలో 7,925 కుటుంబాల వివరాలు నమోదు చేసినట్టు తెలిపారు. గత వారం రోజుల నుండి సర్వే ద్వారా సేకరించిన ఫారాల డేటా ఎంట్రీ చేయడం పూర్తి చేశామన్నారు. దుబ్బాక మున్సిపల్లో 101% సర్వే పూర్తయిందని చెప్పారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నా తమ సిబ్బందికి అందుబాటులో లేనివారు ఎవరైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే సర్వే నిర్వహిస్తామని కమిషనర్ తెలిపారు.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే ప్రారంభించాము. 58 మంది ఎన్యూమరేటర్లతో 20 వార్డులలో సర్వే నిర్వహించడం జరిగింది. సర్వేలో ఇప్పటివరకు 7,778 ఇండ్లకు స్టిక్కర్లు విధించడం జరిగింది. నేటితో సర్వే పూర్తి జరిగింది. దాంట్లో 7,925 కుటుంబాలు నమోదు కావడం జరిగింది. మనం జిల్లాలో మొదటిగా పూర్తి చేసిన మున్సిపాలిటీ మనదే. 101%తో పూర్తి చేయడం జరిగింది. ఇంకెవరైనా సర్వే మీ ఇంటికి రాక మా సిబ్బంది రాని యెడల ఆఫీస్లో నేరుగా మాకు సమాచారం అందజేస్తే అటువంటి ఇండ్లను కూడా సర్వే నిర్వహించి ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేయడం జరుగుతుంది.